దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 102వ అధ్యాయము 20వ వచనము 21వ వచనము చదువుకొని దావీదు గారు ఏ రీతిగా ప్రార్థించారు, ఏ రీతిగా స్తుతించారు, అతన్ని దేవుడు ఏ రీతిగా బయట తీసుకొచ్చాడో ఈ విషయాలు రాస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. చెరసాలలో ఉన్నవారి మూలుగులను వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచిననియు, ఆకాశము నుండి భూమిని దృష్టించిననియు ఈ రీతిగా రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. నిజమే, దావీదు గారి జీవితంలో తన అనుభవాన్ని తెలియపరుస్తూ దేవునికి తనకున్న ఆ వ్యక్తిగత సహవాసాన్ని గుర్తు చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, చెరసాలలో ఉన్న వారి మూలుగులను వినుటకును. ఎక్కడ? చెరసాలలో అంటే ఎంత భయంకరంగా ఉంటుందో చెరసాలలో ఒకసారి ఊహిస్తే మనకు అర్థమవుతుంది. భయంకరమైన సిచ్యువేషను, అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఎలా ఉంటుందో మనకు తెలియదు. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, వారి మూలుగులను వినుటకును. అంటే దేవుడు వారి మూలుగులు వింటున్నాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారి మూలుగులు విన్నాడు, వారి శ్రమను చూశాడు, వారి బాధలను చూశాడు, వారు కారుస్తున్న కన్నీరును చూశాడు. వారిని వెట్టి పని చేయించి ఎంత బానిసలుగా ఉంచారో దేవుడు కళ్ళారా చూశాడు. ఎందుకంటే మన దేవుడు చూసే దేవుడు, మాట్లాడే దేవుడు. కాబట్టి మొదటిది ఈ మాట సెలవిస్తున్నాడు. రెండవది, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును. అంటే చావునకు విధింపబడిన వారు, ఈ చావుకు విధింపబడిన వారు కొన్ని శ్రమలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఇవన్నీ ఉండవచ్చు. కానీ ఆ చావునకు విధింపబడిన వారిని దేవుడు విడిపించుటకు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపించాడు. అంటే వారి మూలుగులు వినడానికి, వారిని విడిపించడానికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. అందుకే దేవుడు మన మూలుగులు వింటున్నాడు. అంతేకాకుండా నిన్ను విడిపించడానికి దిగివచ్చి ఉన్నాను అంటున్నాడు.
అంటే మనము ఏ పాపము అనే స్థితిలో ఉన్నామో అక్కడ దేవుడు మనల్ని విడిపించడానికి ఈ లోకానికి వచ్చినట్టుగా దేవుని యొక్క లేఖనాలు, అనేకమైన లేఖనాలు పరిశుద్ధమైన గ్రంథములో మనకు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఇవి రెండు చాలా ప్రాముఖ్యమని నువ్వు అనుకుంటుండొచ్చు. ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఏడ్చుకుంటా ప్రార్థన చేస్తున్నాను అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు నీ ప్రార్థన విన్నాడు. దేవుడు నీ ప్రార్థన విన్నాడు కాబట్టి నిరాకరింపడు. గుర్తుంచుకో. 17వ వచనం చూడు, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. అంటే నీవు మూలుగులు వినటానికి ఇక్కడ మనం చూస్తూ ఉంటే వారు ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు దేవుడు. నీ ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. మరి దుఃఖముతో, బాధతో, శ్రమలతో, కష్టాలతో ఈ పోవట్లేవని ఏడుస్తున్నావేమో, కానీ శుభవార్త ఏంటంటే నీ ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడు. గుర్తుంచుకో. ఎప్పుడైతే దేవుడు తిరిగి ఉంటాడో నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. చూడండి, అలనాడు పుట్టుక గుడ్డివాడు బర్తమయి దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు పెడుతున్నప్పుడు అందరూ అరిచేశారు. ఆయన మరీ ఎక్కువ కేకలు పెట్టాడు. వెంటనే దేవుడు తిరిగి వాని నా యొద్దకు తీసుకొని రమ్మన్నాడు. ఏమి కావాలి అంటున్నప్పుడు, అయ్యా నాకు దృష్టిని దయచేయి, నీవు సృజించిన ఈ సృష్టిని చూడాలయ్యా అన్నప్పుడు వెంటనే దృష్టిని ఇచ్చాడు. అంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, దిక్కులేని దరిద్రుల ప్రార్థన దేవుడు నిరాకరించాడు, రిజెక్ట్ చేయడు. వెంటనే నీ వైపు తిరుగుతాడు, నీ కన్నీరును తుడుస్తాడు, నీ బాధలను తీసివేస్తాడు, ఎలాంటి వ్యాధి అయినా తొలగిస్తాడు, ఎలాంటి సమస్యనైనా ఆయన పరిష్కారం చేస్తాడు. కానీ నీవు దేవుని వైపు చూడగలగాలి, దేవుని మీద ఆధారపడాలి. దావీదు వలె, బర్తమయి వలె ఆయన వైపు చూసి విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నప్పుడు దావీదు గారిని దేవుడు శ్రమల నుంచి విడిపించాడు, ఉన్నతమైన స్థితిలో తీసుకొచ్చాడు. బర్తమైన కూడా తనకు ఆ దృష్టి కావాలి, కనుదృష్టి పోయింది లేదు, ఆ కనుదృష్టిని ఇచ్చాడు. దేవుడు అతని జీవితంలో మేలులు చేశాడు. మరి నీ జీవితంలో కూడా ఆయన ఆనాడు వారి జీవితంలో చేసిన దేవుడు ఈనాడు కూడా నీ జీవితంలో చేస్తాడు. రెండోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు చూడు ఏంటంటే, మనం ఇక్కడ ఆయన తన పరిశుద్ధమైన ఏమని చెప్పు ఆ పని చేస్తాడు, పరిశుద్ధాలయము నుండి వంగి చూసిననియు.
చూసారా? ఎక్కడి నుంచి? పరిశుద్ధాలయం నుండి వంగి చూసెననియు. తర్వాత మన కింద చూస్తే ఏం చెప్తున్నాడంటే భూమిని దృష్టించెననియు, అంటే భూమిని దృష్టిస్తున్నాడు, అంటే దృష్టి పెడుతున్నాడు. ఎవరు ప్రార్థన చేస్తున్నారు, ఎవరు ప్రార్థన చేయట్లేదు, ఎవరు నా వైపు చూస్తున్నారు, చూడట్లేదు అనేది దేవుడు ఇక్కడ మనకు కనబడుతుందంటే దృష్టించెననియు. చూసారా? వంగి చూసిననియు మొదటిది, రెండవది దృష్టించననియు. ఇవి రెండు నీ జీవితంలో అద్భుతము జరిగిస్తుంది. దావీదు గారి జీవితంలో అద్భుతం చేసిన మహాదేవుడు నీ జీవితంలో కూడా చేస్తాడు. నాతో కలిసి చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, మీ నామానికి మహిమ తెచ్చుకోండి. చెరసాలలో ఉన్న వారి మూలుగులు వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీవు అయా వంగి చూసిన దేవుడు, నీవు దృష్టి ఉంచిన దేవుడు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దావీదు గారి జీవితంలో అయా శ్రమల నుంచి విడిపించావు. అతని మూలుగులు విన్న దేవుడవు తండ్రి, అతని కష్టాలు చూసిన దేవుడు, తనకున్న సమస్యలను చూసి విడిపించిన దేవుడు, నీకు వందనాలు. బర్తమయి ప్రభువా, అయా దావీదు కుమారుడా సహాయము చేయి అని అడిగినప్పుడు నీవు ఆగి సహాయం చేసిన దేవుడు, నీకు వందనాలు. అయా వాక్యమైన బిడ్డలందరినీ వారి కష్టాల నుంచి విడిపించండి, పేదరికం నుంచి విడిపించండి, వ్యాధులు ఏసునామములో దూరమవునుగాక అని అడుగుతున్నాం. అలాగే ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా వ్యాధులు, పేదరికాలు అన్నీ దూరం అవటకు సహాయం చేయమని, అద్భుతము జరిగించుమని మా ప్రార్థన విన్నందుకు వందనాలు. ఏసునామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనను దీవించునుగాక. ఆమేన్.